వైకాపా ప్రభుత్వంలో మైనార్టీలకు ఆగిపోయిన సంక్షేమ పథకాలను తిరిగి పునరుద్ధరిస్తామని ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. బక్రీద్ సందర్భంగా కృష్ణా జిల్లా మచిలీపట్నం మండలం ఉల్లింగపాలెంలోని ఈద్గాలో జరిగిన ప్రత్యేక ప్రార్థనల్లో ఆయన పాల్గొన్నారు. ముస్లిం సోదరులను ఆలింగనం చేసుకుని బక్రీద్ శుభాకాంక్షలు తెలిపారు.
ముస్లిం సోదరులకి దుకాన్ మకాన్ కానీ, దుల్హన్ స్కీమ్ కానీ, రంజాన్ తోఫా కానీ, ఇలా పెద్ద ఎత్తున షాదీ ఖానాస్ కానీ, ఇలా ఇవన్నీ కూడా గతంలో పెద్ద ఎత్తున చేసుకోవడం జరిగింది. ఐదు సంవత్సరాలు అవన్నీ స్కీమ్స్ అన్ని కూడా అయిపోయినాయి. రాబోయే కాలంలో ఒక ప్రణాళికాబద్ధంగా, ఎందుకంటే ఇవాళ ఫరూక్ గారిని మరి దీనికి మినిస్టర్గా కూడా పెట్టడం జరిగింది. మైనార్టీ కార్పొరేషన్ కానీ మైనార్టీ విభాగానికి తప్పకుండా వారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ముస్లిం సోదరుల అభివృద్ధి సంక్షేమం జరుగుద్ది. ఇవన్నీ కూడా మరొకసారి పరిశీలన చేసుకుని ముస్లిం సోదరులందరూ కూడా ప్రభుత్వం ఇచ్చే పథకాల్లో భాగస్వామ్యం చేయాలని రాబోయే కాలంలో మరింత చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.